సెప్టెంబర్లో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, పితృపక్షం ఇవి ఏ తేదీల్లో ఏ ఏ సమయాల్లో వచ్చాయంటే ఇక సెప్టెంబర్ నెలలో మరో అద్భుతం జరగబోతుంది. జ్యోతిష్య ఆధ్యాత్మిక సాంప్రదాయాల ప్రకారం సెప్టెంబర్ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి దసరా శరన్న నవరాత్రులు మొదలు కానున్నాయి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో వాతావరణ మార్పులు, పండగలే కాదు, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం కూడా ఏర్పడుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే ఇదే నెలలో పితృపక్షం కూడా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏ రోజున ఏ సమయంలో ఏర్పడతాయో తెలుసుకుందాం. అయితే సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఇక గ్రహణ వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల సమయం చంద్రుడు పూర్తిగా కనపడడు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు నిమిషాలకు ముగిస్తుంది. అంటే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనపడుతుంది. మన దేశంలో కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. కాబట్టి సూతకాలం పాటించాలి. ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండడం, మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం కూడా సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీన రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు సంభవించనుంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఇది పాక్షిక సూర్యగ్రహణం మనకు అంటే భారతదేశంలో కనిపించదు. ఇది ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అంటార్క్టికా తదితర ప్రాంతాల్లో మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడే పాక్షిక సూర్యగ్రహణం సూతకాలం మనకు వర్తించదు. కానీ పవిత్ర స్నానం ఆచరిస్తే గ్రహణ దోషాలు, ఇతర ఇతర దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది పితృపక్షం సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒక తేదీ వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ మహాలయ అమావాస్యతో ఈ పితృపక్షం ముగుస్తుంది. ఈ పితృపక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు, శ్రద్ధ కూడా నిర్వహిస్తారు. అలాగే పితృపక్షంలో నల్ల నువ్వులు నీళ్లతో కలిపి పితృదేవతలకు తర్పణం పెట్టే ఆచారం ఉంది. తద్వారా మన పూర్వీకులు ఆత్మలకు కూడా శాంతి కలుగుతుందని ప్రశంసిస్తే, అలాగే ఈ పదిహేను రోజులు పితృదేవతలు భూమిపై సంచరిస్తారని నమ్ముతారు. ఈ నేపథ్యంలోనే పితృపక్షాలు నిర్వహిస్తారు. పితృపక్షంలో తర్పణాలు, నల్ల నువ్వులు వదలడం వంటివి పాటించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుందని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతానం ఉంటుందని బలమైన నమ్మకం.